Welcome back to Mihira Vani YouTube channel. Me doctor సుందరి ప్రేక్ష ప్రేక్షకు నమస్కారం. పదహారో నక్షత్రం విశాఖ నక్షత్రం నాలుగు పాదాల లక్షణాలు చూసినప్పుడు మొదటి పాదం సౌఖ్యాంశ, శుక్ర కుజుల ప్రభావం అధికంగా ఉంటుంది. ధైర్య సాహసాలు, ధన సంపాదన ఉంటాయి. ప్రేమించే తత్వం కలిగి ఉంటారు. రెండవ పాదం వాళ్ళు భోగాంశ, రూపవంతులు, శుక్ర ప్రభావం అధికంగా ఉంటుంది. న్యాయమైన అర్జన గలవారు, ఊహాశక్తి పరులు. మూడవ పాదం వాళ్ళు సౌమ్యాంశ, బుధ శుక్ర ప్రభావం అధికంగా ఉంటుంది. ధర్మాచార పరాయణులు, వీరిది అన్నీ తేలిగ్గా తీసుకునే స్వభావం కూడా ఉంటుంది. నాలుగవ పాదం వాళ్ళు అర్ధాంశ, కుజ చంద్రుల ప్రభావం అధికంగా ఉంటుంది. వీరిలో చొరవ, ఉత్సాహం, దైవభక్తి అన్నీ ఎక్కువగా ఉంటాయి. విశాఖ నక్షత్రం యొక్క యోని పులి, విరోధి జంతువులు ఉత్తర ఉత్తరాభాద్ర. అలాగే వీరికి వివాహానికి పనికొచ్చే నక్షత్రాలు చూసినప్పుడు మృగశిర, పుష్యమి, పుబ్బ, చిత్త, విశాఖ, జ్యేష్ఠ, మూల, ధనిష్ట, శతభిషం వారితో వివాహం అనుకూలంగా ఉంటుంది. వివాహానికి పనికిరాని నక్షత్రాలు రోహిణి, హస్త.